ఎన్నికలు చాలా కీలకమైనవి. భవిష్యత్తు చాలా ప్రమాదంగా ఉండబోతా ఉంది. అధికారంలోకి BJP వస్తే రాష్ట్రంలో TDP వచ్చినా వైసిపి వచ్చినా ఇద్దరూ BJP కి లొంగిపోయేవాళ్లే. అందుకే రాబోయే కాలంలో ఈరోజు ఎన్నికల్లో వేల లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. ఈ పెట్టే ఖర్చు మొత్తం కార్పొరేట్ల సొమ్ము, అవినీతి సొమ్ము. వాళ్ళ ఎన్నికలలో ఖర్చు ఎక్కువ చేస్తున్నారంటే రాబోయే కాలంలో మన దగ్గర నుండి ఎక్కువ దోపిడీ చేసేటువంటి ప్రమాదం చాలా ఎక్కువ ఉంది. అందుకే ఇందులో ఏమి తెలుగుదేశం వైసిపి దొందు దొందే. BJP మోడీ గారు కార్పొరేట్ల దగ్గర నుండి ఎనిమిది వేల కోట్ల రూపాయలు అంతకుముందు బ్లాక్ మనీ తీసుకునేవాళ్ళు, ఇప్పుడు వైట్ మనీనే తీసుకోవటం ప్రారంభించారు. మళ్ళీ బ్లాక్ మనీ అదనం. అంటే ఇదంతా రేపు రాబట్టాలి. అందుకోసమే ఇప్పుడు ఎన్నికల హామీలు కురిపిస్తున్నారు, మీకు అది ఇస్తాం ఇది ఇస్తామని. కానీ పన్నులు ఎలా ఉంటాయి, భారాలు ఎలా ఉంటాయి, ఒక మాట మాట్లాడట్లా. రాబోయే కాలంలో మనం అన్ని రకాల ధరలు పన్నులు పెరిగేటువంటి ప్రమాదం ఉంది. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఇప్పుడు అమ్మేస్తున్నారు, రేపు ప్రభుత్వ రంగం మొత్తాన్ని అమ్మేస్తారు, దశల వారీగా ముక్క ముక్కలుగా అమ్మేస్తారు. అందుకే మోడీ గారు చెప్తున్నారు, మేము ఇప్పటిదాకా ట్రయల్ రన్ చూపించాం, అసలు సినిమా తర్వాత ఉందని. అంటే చూపించింది చాలా తక్కువ, రాబోయే కాలంలో ఇంకా ఉంది సినిమా అంటున్నారు. అంటే ఆ ప్రమాదకరమైన సినిమా ఈయన పదేళ్ల సినిమానే మనం చూసాం ఎలా ఉందో. ఇంకా ఇంతకంటే ప్రమాదం అంటే ఇంకా ఏ రకంగా ఉండదు చూడండి. విజయవాడలో ప్రతి ఇంటికి రాష్ట్రంలో విద్యుత్ స్మార్ట్ మీటర్ పెట్టడానికి ఇప్పటికి మొత్తం సిద్ధం చేసేశారు. ఎన్నికలు అయిపోగానే పెట్టేయటమే. మంచినీళ్ళకి నీటి మీటర్లు పెట్టడానికి లక్ష మీటర్లకు ఆర్డర్ ఇచ్చారు ఇప్పటికే. అందుకనే ప్రతి రోడ్లో పైప్ లైన్, కొత్త లైన్, బ్లూ లైన్లు వేస్తున్నారు. అది నీళ్లు ఇవ్వటానికే కాదు, మీటర్లు పెట్టడానికి. ఇంకొక వైపున చెత్త పన్ను, ఇది మరింత పెరిగే ప్రమాదం ఉంది. ఇంటి పన్నులు ప్రతి సంవత్సరం పదిహేను శాతం పెంచుతున్నారు, క్యాపిటల్ వాల్యూని బట్టి పన్నుల విధానం. అలాగే మన ఆస్తులకు కూడా రక్షణ లేనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రాబోతా ఉంది. వంట గ్యాసు మూడు బండలు ఫ్రీ అని ఆశ పెడుతున్నారు, కానీ రెండు వేలు అవుతుందో మూడు వేలు అవుతుందో గ్యాస్ బండ సంగతి తెలీదు. పెట్రోల్ డీజిల్ అడ్డు అదుపు లేదు. ఈ పదేళ్లలో ఐదేళ్లలో వేసినవి కాకుండా ఈ ప్రమాదం అంతా పొంచి కూర్చుంది.
ఇప్పటికే ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, రేపు కూడా ఉన్న సంస్థలే మూసేస్తున్నారు. అలాగే రిజర్వేషన్లు రద్దు చేయడానికి BJP రెడీగా ఉంది. ముందు మైనారిటీల రిజర్వేషన్లు అని చెప్తున్నారు, రేపు ఆ తర్వాత ఏ రిజర్వేషన్ ఉండదు. ఇన్ని ప్రమాదాలు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో TDP వచ్చినా వైసీపీ వచ్చినా ఇద్దరికి BJP కి భజన చేసేవాళ్ళే, మోడీకి భజన చేసేవాళ్ళే, ఇద్దరూ దోచుకునేవాళ్ళే, అటు జగన్మోహన్ రెడ్డి అయినా Chandrababu అయినా. అందుకే ఇటువంటి తరుణంలో అంతకు ముందు కంటే అసెంబ్లీలో ప్రజల వాణి వినిపించే వాళ్ళ అవసరం ఇంకా ఎక్కువగా పెరిగింది. అందుకే ఇండియా వేదిక పార్టీల్ని, కమ్యూనిస్టుల్ని అసెంబ్లీకి పంపండి. రాబోయే కాలంలో పార్టీల వాళ్ళు ఎక్కడ ఎవరుంటారో తెలియదు, అందరూ ఫిరాయింపే. అధికారంలో ఎవరుంటే వాళ్ళ దగ్గరికి మొత్తం ప్రతిపక్షాలు గెలిచిన వాళ్ళందరూ కలిసిపోవడం అనేది అంతకుముందు Chandrababu నాయుడు ప్రభుత్వంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చూసాం, ఇప్పుడు కూడా చూస్తున్నాం. రేపు ఇక అసెంబ్లీలో ఏకపక్షంగా ఎవరు గెలిచినా సాగే ప్రమాదం ఉంది, ప్రజల గొంతు నొక్కే అవకాశం ఉంది. అందుకే ఈ శాసనసభలో, పార్లమెంటులో కమ్యూనిస్టు ఇండియా వేదిక పార్టీలు కీలకమైనటువంటి పాత్ర వహించి ప్రజల తరపున నిలబడాలి. అందుకే తర్వాత బాధపడే ఉపయోగం లేదు. అందుకే ఈసారి సెంట్రల్ నియోజకవర్గం నుండి సిపిఎం ఇండియా వేదిక పార్టీల మద్దతుతో గెలవటానికి సిద్ధంగా ఉన్న మీ అందరూ ఓటు ద్వారా. అందుకే మీ బాధ్యత మీరు ఓటు వేయటమే కాదు, ఇంకొక మీ ప్రతి ఒక్కరూ ఒక ఇద్దరితో ఓట్లు వేయించండి, నలుగురికి చెప్పండి, పది మందికి చెప్పండి, నీతిని నిలబెట్టండి, నిజాయితీని నిలబెట్టండి, పని చేసేవారికి ప్రోత్సాహం ఇవ్వండి, మనకి రక్షణగా నిలబడే వారిని మనం అండగా తీసుకోండి. అందుకే ఇండియా వేదిక పార్టీలుగా సెంట్రల్ నియోజకవర్గంలో సిపిఎం సుత్తి కొడవలి నక్షత్రం బ్యాలెట్ రెండో నెంబరు, అలాగే పార్లమెంట్కి కాంగ్రెస్ అభ్యర్థి వల్లూరు భార్గవ్ గారికి హస్తం గుర్తు మీద ఓట్లేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.